మంచిర్యాల జిల్లా మందమర్రికి చెందిన సీనియర్ జర్నలిస్ట్ మట్టె రవీందర్కు అరుదైన అవార్డు లభించింది. మహోన్నత శిఖరం అనే శీర్షికన మట్టె రవీందర్ రాసిన కవితకు డాక్టర్ అబ్దుల్ కలాం ఆజాద్ లెజెండరీ అవార్డుకు ఎంపికయ్యారు. ప్రముఖ సినీ నటుడు నరేన్ తేజ్ చేతుల మీదుగా హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఈయన అవార్డు అందుకున్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రికి చెందిన మట్టె రవీందర్కు అరుదైన డాక్టర్ అబ్దుల్ కలాం ఆజాద్ లెజెండరీ అవార్డు లభించింది. హైదరాబాద్లోని అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో రవీంద్ర భారతి మినీ ఆడిటోరియంలో ఆదివారం మధ్యాహ్నం ఈయన ఈ పురస్కారం అందుకున్నారు. అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో కలాం 93వ, సర్దార్ వల్లభాయ్ పటేల్ 149వ జయంతి వేడుకలను పురస్కరించుకొని అవార్డుల ప్రదానోత్సవానికి సంస్థ వ్యవస్థాపక అధ్యక్షురాలు డాక్టర్ సరోజనమ్మ ఏర్పాట్లు చేశారు. రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు, వనపర్తి జిల్లా ఎస్పీ తేజావత్ రామ్దాస్, ప్రముఖ సినీ నటుడు సుమన్ ముఖ్య అతిథులుగా హాజరై ఈ పురస్కారాన్ని అందజేశారు. కాగా మహోన్నత శిఖరం శీర్షికన మట్టె రవీందర్ రాసిన కవితకు ఈ పురస్కారం లభించడం విశేషం. ప్రముఖ పాత్రికేయుడుగా పనిచేస్తున్న రవీందర్కు ఈ అవార్డు రావడం పట్ల పట్టణ ప్రజలు, సహచర రిపోర్టర్లు అభినందించారు. ఈ రవీంద్ర భారతిలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర సాంస్కృతిక ఔచికులు దైవజ్ఞ శర్మ, సీనియర్ నటీమణి జ్యోతి స్వరూప, సినీ హీరో నరేష్ తేజ్, వంశీకృష్ణ, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షురాలు డాక్టర్ సరోజనమ్మ పాటు వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు శివలీల, వాణి, లక్ష్మణ్, పలువురు రచయితలు, కవులు, కళాకారులు, వివిధ రంగాల్లో సేవలందించి అవార్డులకు ఎంపికైన వారు హాజరయ్యారు.